హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో నేను sajja boorelu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 1 కేజీ దాకా సజ్జపిండి తీసుకుంటున్నాను. ఇది డైరెక్ట్గా మీరు షాప్లో నుంచి అయినా తీసుకోవచ్చు, లేదా మిల్లు అయినా పట్టించుకొని తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను పావు కేజీ దాకా గోధుమ పిండి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను 750 గ్రామ్స్ దాకా బెల్లం తీసుకుంటున్నానండి. 1 కిలో సజ్జపిండికి హాఫ్ కిలో బెల్లం సరిపోతుంది. అలాగే మనం పావు కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, దానికోసం పావు కప్పు ఎక్స్ట్రా బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఇందులోకి నేను తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం మునిగేదాకా ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. మంట medium to high flame adjust చేసుకుంటూ బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇక్కడ బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇలా కరిగేదాకా కలుపుతూ ఉండాలి. దీనికి పాకం పట్టు రావాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 2 పొంగులు వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇలా
బెల్లం అంతా కరిగాక దీన్ని ఒక స్ట్రైనర్లో తీసుకొని ఇది వడగట్టుకోవాలండి. ఏవైనా నలకలు ఉంటే అన్నీ పోతాయి. ఇలాగా బెల్ల పాకం అంతా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు గిన్నెలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న సజ్జపిండిని ఇందులోకి వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. అలాగే తర్వాత ఒక పావు కిలో దాకా గోధుమ పిండి తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా తయారవుతుంది. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక, ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత పిండి అంతా ఇలా ఉంటుందండి. ఇలా దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక పిండిని తీసుకోవాలి. ఇలా పిండి ముద్దను తీసుకున్నాక దీన్ని కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా పిండిని చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే చేతికి పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక బాల్ లాగా తీసుకుని దీన్ని వడలాగా ఇట్లా తట్టుకోవాలి. ఇది ఒక ప్రాసెస్ అండి. ఇలా తట్టుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక మెథడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీన్ని నేను ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుంటున్నాను. ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. కవర్కి ఇలా ఆయిల్ అప్లై చేశాక కొద్దిగా పిండి ముద్దను తీసుకోవాలి. ఇలా పిండి ముద్దను తీసుకున్న తర్వాత కవర్ పైన దీన్ని పెట్టాక పైన కూడా కవర్ ఇలా పరచాలి. దీని తర్వాత చేతితో ఇలా తట్టుకోవాలి. లేదు అంటే చపాతీ కర్రతో కూడా దీన్ని లైట్గా ఇలా చపాతీలాగా రోల్ చేయాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా దీన్ని రోల్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది సెకండ్ మెథడ్. ఇప్పుడు థర్డ్ మెథడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు థర్డ్ మెథడ్లో పిండి ముద్దని కాస్త ఎక్కువగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఒక బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కవర్ పైన పెట్టేసి పైన కూడా కవరు కప్పేసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా రోల్ చేసుకోవాలి. ఇలా అంతా రోల్ చేసుకున్న తర్వాత ఒక సర్కిల్ లాగా ఒక గ్లాస్ కానీ ఒక షేప్లో ఏది మీకు అవైలబుల్ ఉంటే అది తీసుకొని దాన్ని ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్గా షేప్ వస్తుంది.
మిగతా పిండిని అంతటిని కూడా ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా సజ్జ బూరెలను వేసుకోవాలి. ఆ సజ్జ బూరెలను వేసిన వెంటనే స్పూన్తో తిప్పకూడదండి. ఇలా చేస్తే వెంటనే విరిగిపోతాయి. కాస్త వేగనిచ్చాక దాన్ని ఫ్లిప్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా హెల్తీ అయిన sajja boorelu రెడీ అయిపోయాయి. ఈ sajja boorelu చాలా హెల్తీ స్వీట్ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.